హలో అండి అందరికీ, welcome back to one more mini vlog. Last వీడియోలో జిఆర్టీ జ్యువెలర్స్లో నా Old thali chain exchange చేసేసి New chain తీసుకోవడానికి వెళ్ళానని చెప్పాను కదండి. సో ఈ షార్ట్లో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి.
ముందుగా
ముందుగా షాపుకు వెళ్ళిన వెంటనే నా Old thali chain అయితే మంగళసూత్రం తీసేసి వెయిట్ అయితే వేపించుకున్నానండి. ప్రెజెంట్ అయితే gold రేటు చాలా పెరిగిపోయింది కదా అని చెప్పేసి ఎక్స్ట్రా వెయిట్ ఏమీ లేకుండా నా Old thali chain ఎంత వెయిట్లో అయితే ఉందో అంతే వెయిట్లోనే తాళీ చైన్స్ని అయితే చూపించమన్నానండి. అందులో చాలా మోడల్స్ని వేసుకొని ట్రై చేశాక నాకు నచ్చిన కొన్ని తాళీ చైన్స్ని సెలెక్ట్ చేసుకొని ఒక సైడ్ పెట్టుకున్నానండి. బట్ నేను సెలెక్ట్ చేసుకున్న చైన్స్కి మేకింగ్ ఛార్జెస్ అనేవి చాలా ఎక్కువ వేశారు. ఎందుకు అని అడిగితే హ్యాండ్మేడ్ చైన్స్కి అలానే ఉంటుంది అని చెప్పారు.
నేను
నేనైతే సామాన్యంగా సాటిస్ఫాక్షన్ లేకుండా ఏ వస్తువు తీసుకోనండి. ఒకటికి రెండు షాప్స్ తిరిగి నాకు నచ్చిన డిజైన్స్ని బడ్జెట్లో తీసుకుంటానన్నమాట. సో ఇంకా మా వారు నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోయి నెక్స్ట్ డేనే రెగల్ జ్యువెలర్స్కి వచ్చేసామన్నమాట.
ఈ షోరూమ్.
షోరూంలో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. నేను ఏం chain తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపించేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.